సచివాలయంలో మధ్యాహ్నం 2 గంటలకు కురిసిన వర్షం కారణంగా ఆఫీసులోకి పూర్తిగా వాటర్ 4 రూముల్లోకి రావడం జరిగింది. చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే బెంచీలు, కుర్చీలు, రిజిస్టర్స్ కూడా తడిచిపోవడం జరిగింది.
సరే సరే.
బీరువాలోకి కూడా నీళ్లు పోవటం జరిగింది. అలాగే ఈ ఇక్కడున్న డస్ట్బిన్స్, ఆ కుర్చీలు అన్నీ తేలాడడం జరిగింది. మేము కూడా కూర్చునే పరిస్థితులు లేవు. కాబట్టి ఇక్కడ విధులు నిర్వహించడం చాలా కష్టంగా ఉంది.
దేనికి?
వరికుంటపాడు గ్రామ సచివాలయము పాత బిల్డింగ్ లో ఉంది. ఇప్పుడు మధ్యాహ్నం కురిసినటువంటి వర్షానికి బాగా నీరు వచ్చి సచివాలయంలో విధులు నిర్వహించడానికి చాలా ఆటంకరంగా ఉంది.
ఆ, ఆ,
కాబట్టి ఈ సమస్యను మన వరికుంటపాడు ఎంపీడీఓ గారికి దృష్టికి తీసుకెళ్తున్నాను.
ఆ, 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 రాలా ఈరోజు కూడా.
సో పాత బిల్డింగ్ చాలా ఇబ్బందికరంగా ఉంది. కొత్త బిల్డింగ్ ఏదైనా కొద్దిపాటి విధులు వెచ్చిస్తే మాకు అవకాశం ఉంటుంది. విధులు నిర్వహించడానికి ఆటంకం లేకుండా అవకాశం కల్పిస్తారని వేడుకుంటున్నాను.
ఆ, ఆ.
కారణంగా మొత్తం సచివాలయం ఫుల్గా 4 రూమ్లలోకి వాటర్ ఫుల్గా వచ్చేసింది.
ఏముంది, ఇదిగో వచ్చినాయి అడుగు లోతు పైన. నీళ్ళలోకి
కూర్చునే పరిస్థితి కూడా లేదు. ఒక అడుగు లోతు వచ్చేసినాయి.
నీళ్ళలో కూడా వచ్చినాయి అంటున్నా. నీళ్లు
బీరువాలలో కానివ్వండి, సెల్ఫ్లలో కూడా వాటర్ వచ్చేసి బుక్స్ కూడా తడిసిపోతున్నాయి.
కాలువలన్నీ లాగేస్తాయి లోపల ఉండేదంతా.
అవి రిజిస్టర్స్ అన్ని తడిసిపోతున్నాయి. లాస్ట్ ఇయర్ వర్షానికి కూడా ఇదే విధంగా 3-4 డేస్ మేము చాలా ఇబ్బందులు పడ్డాము.
ఒక ముక్కాలు గంట. ఇప్పుడు ఎట్లా ఈ నీళ్లు మరి తగ్గినాక ఒకసారి వస్తే ఇటు వాన తగ్గినాక.
ఫుల్గా వాటర్ వచ్చేసి చాలా బుక్స్ కూడా తడిసిపోయిన రోజులు ఉన్నాయి. అన్ని తీసుకొని ఆరబెట్టుకోవడం ఇలాంటివన్నీ చేసాము.
ఆ? ఆ, ఆ, ఆ.
ఈ ఇయర్ కూడా ఈ మధ్య అంతా లేదు. ఈ రోజు కురిసిన వర్షానికి ఫుల్గా వాటర్.
ఈరోజు మధ్యాహ్నం 2 గంటల టైంలో కురిసినటువంటి భారీ వర్షానికి అరగంట పైన పడింది. దీనికే ఈ పాత గ్రామ పంచాయతీ కార్యాలయము రోడ్డు లెవెల్ కంటే కొంచెం తక్కువ ఉండటం వలన రోడ్డు పైన ప్రవహించే నీళ్ళన్నీ కూడా లోపలికి రావడం, రూముల్లో అంతా కూడా అరడుగు లోతు నీళ్లు బీరువాల్లో కూడా పోయేదానికి అవకాశం ఉంది. ముందున్నటువంటి పాత కార్యాలయం భవనంలో కూడా వెళ్ళాయి. మరి అది నీళ్లు అది పోకుండా ఉండాలంటే ముందుండేటువంటి రోడ్డు పక్కన కాలువని సరి చేసుకుంటే కొంచెం దానికి ప్రస్తుతానికి అది.